ఇవాళ అయితే కద్దుకా కీర్ చేస్తున్నాము. ముందుగా 8 లీటర్ల పాలను తీసుకొని ఒక పెద్ద గిన్నెలో పోసి దాన్ని స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాము. పాలు బాగా వేడయిన తర్వాతకి అందులో కుంకుమ పువ్వు వేసి బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసిన తర్వాతకి పాలు బాగా వేడైపోతుంటాయి. వేడయిన తర్వాతకి ఇందులోకి కోవా అయితే యాడ్ చేస్తున్నాడు. పాలు బాగా వేడయ్యి మరలిన తర్వాతకి కోవా యాడ్ చేయాలి. కోవా వేసి బాగా కలుపుకోవాలి. అది కోవా పాలల్లో మొత్తం కరిగిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో చేయాలి. పాలు బాగా కోవా బాగా వేడయిన తర్వాతకి కోవా పాలంతా వేడయిన తర్వాత ఇందులో షుగర్ యాడ్ చేయాలి. షుగర్ యాడ్ చేసి షుగర్ కూడా మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే పాలు అడుగంటుతాయి కాబట్టి. తర్వాతకి ఇంకొక చిన్న గిన్నెలో మీకు చూపిస్తున్నటువంటి పౌడర్ని కొద్దిగా వాటర్ పోసి ఆ వాటర్లో 8 లీటర్ల పాలకైతే 2 ప్యాకెట్స్ యాడ్ చేశాడు. అది బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకొని పాలలో వేస్తూ ఒక చేత్తో వేస్తూ ఇంకొక చేత్తో బాగా కలపాలి. అలా కలుపుకుంటూ వేసుకుంటూ కలుపుతూ ఉంటే పాల రంగు కూడా మారుతూ ఉంది చూడండి. ఇలా వేసిన దానిని బాగా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాడు. ఇదంతా బాగా మిక్స్ చేసి తర్వాతకి మళ్ళీ ఇంకొక గిన్నెలో కార్న్ఫ్లోర్ వేసి వాటర్ వేసి మిక్స్ చేసుకొని దానిని కూడా పాలలో వేస్తూ ఒక చేత్తో వేస్తూ ఇంకొక చేత్తో కలుపుకోవాలి, లేదంటే గడ్డ కడుతుంది. అలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉంచాలి. పాలు బాగా చిక్కబడతాయి. చిక్కబడ్డ తర్వాతకి చూడండి, ఇదంతా ఒక 10 మినిట్స్ 15 మినిట్స్లో పాలన్నీ బాగా గడ్డ కట్టిపోతాయి, దగ్గరికి అయిపోతాయి, గడ్డ కట్టవు. చిక్కబడిన తర్వాతకు దాన్ని ఒకసారి మంచిగా కలిపి పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు సొరకాయను తీసుకొని తురిమి పెట్టుకోవాలి. తురిమి స్టవ్ మీద పెట్టేస్తే ఇది ఉడుకుతుంది. ఇంకొక వైపు ఏమో సగ్గుబియ్యం నానబెట్టేసి పెట్టుకున్నాము. ఈ రెండు సొరకాయ ఉడికిన తర్వాతకి సగ్గుబియ్యము సొరకాయ రెండు కలిపేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన కీర్ని కింద ఐస్ ముక్కలు వేసి పైన ఈ గిన్నెనైతే పెట్టేస్తే అది మంచిగా చల్లబడుతూ చిక్కగా అవుతుంది. ఇందులో flavouring colour, food colour add చేసాము. మంచిగా కలిపితే కలర్ మారింది చూడండి. తర్వాతకి పైనాపిల్ ఫ్లేవర్ కూడా ఒక 1 క్యాప్ పైనాపిల్ ఫ్లేవర్ కూడా యాడ్ చేశాడు. సొరకాయను సగ్గుబియ్యం కూడా కలిపేసుకున్నాము. ఈ ఉడకబెట్టింది కలిపేసుకున్నాం. ఇది పైనాపిల్ ఫ్లేవరు కలిపేస్తుండు. Super kheer ready. Thank you so much.